హాయ్ అండి, welcome back to Jassianshu vlogs. ఈరోజు పన్నీర్ సబ్జీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఇది నేను ఇంటి దగ్గరే పన్నీర్ చేశాను. అయితే ఈ మధ్య నేను వీడియోస్లో చూస్తున్నాను, పన్నీరు ఎక్కువగా తినకూడదు, తింటే అలా అవుతుంది ఇలా అవుతుంది, తినకూడదు అని వీడియోస్ వస్తున్నాయి. అండ్ మధ్య మధ్యలో నేను ఇది కూడా చూసాను, పన్నీర్ తింటే చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది, తీసుకోవాలి, డైట్లో ఉండాలి అని. అయితే ఈ రెండిట్లో ఏది నిజము ఏది అబద్ధమో అస్సలు తెలియట్లేదు. మేమైతే మంత్లీ 2 టైమ్స్ ఇలాగా కంపల్సరీగా పన్నీర్ అయితే ఉంటుంది మాకు. ఎందుకంటే మాకు రేషన్లో మిల్క్ ప్యాకెట్స్ వస్తాయి, అది 4 ప్యాకెట్స్ కూడా ఒకేసారి తెచ్చుకొని ఇలా పన్నీర్ చేస్తాము. పన్నీర్ మేము కంపల్సరీగా తింటాము. అయితే ఇందులో ఏది మంచిది ఏది చెడ్డది అని మీద తెలియట్లేదు. మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. అండ్ నేను పన్నీర్ ఇంటి దగ్గర చేశానని చెప్పాను కదా, ఎవరికైనా ఎలా చేయాలో తెలియదు అనుకుంటే వీడియో లింక్ అయితే షేర్ చేస్తాను, చూసేయండి. అండ్ వెళ్తూ వెళ్తూ తినచ్చా తినకూడదా మీకు తెలిసిన ఒపీనియన్ అయితే కింద కామెంట్ చేసి వెళ్ళండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.